హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరికీ హ్యాపీ సండే. మీలో ఎంతోమందికి బిర్యానీ అంటే ఇష్టం? నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరికీ బిర్యానీ అంటే ఇష్టమే ఉంటుంది కదా. ఒక్కసారి బిర్యానీ ఇష్టపడేవాళ్ళు ఇలా చికెన్ దమ్ బిర్యానీ ట్రై చేయండి సండే. ఎంత బాగుంటుందంటే మాటల్లో చెప్పలేమండి, అంత అద్భుతంగా ఉంటుంది. ఒక్క ముద్ద నోట్లో పెట్టుకున్నారంటే స్వర్గమే. మంచి ఫుడ్, మంచి నిద్ర ఉంటే లైఫ్కి ఇంకేం కావాలి? మీరేమంటారో నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ఈ సండే కాకోకుండా నార్మల్ బిజీ డేలో కూడా త్వరగా అయిపోతుంది. చికెన్ని మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకుని అండ్ మళ్ళీ గోంగూర ఉడకపెట్టుకొని మిక్సీ పట్టేసుకొని పెట్టేసుకున్నారనుకోండి, ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ పట్టవు, ప్రాసెస్ కూడా చాలా తేలికేనండి. నాకు తెలిసి ఈ వీడియో ఇంతవరకు ఏ you A YouTube ఛానల్లో ఇంత ఈజీ ప్రాసెస్ పెట్టుండరు. ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్ అండి. అలా చూసి వెళ్ళకోకుండా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఎవరైతే నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేశారో మీ అందరికీ thank you so much. Please అండి, సపోర్ట్ చేయండి. Thank you.